హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ముఖేష్ అంబానీ ఇండియాలోనే రిచెస్ట్ పర్సన్కి పదిహేను వందల సంవత్సరాల క్రితం ఎక్కడో ఫ్రాన్స్లో బ్రతికిన మనిషి. ఆయన రాసిన పుస్తకాలు, ఆయన గీసిన ఆర్ట్, ఎందుకు ఇవన్నీ ముఖేష్ అంబానీకి ఇష్టం?
In non-fiction, I'm reading, there's a great book uh, that's come on Leonardo.
ఎందుకంటే ఆన్సర్ సింపుల్. లియోనార్డో చేసిన పనులన్నీ కూడా క్రియేటివిటీతో పాటు లాజిక్ని కూడా వెంటేసుకుని వస్తాయి. అండ్ ఆయన చేసిన పనులు లైక్ ఆర్ట్, ఆయన రాసిన పుస్తకాలు, ఆయన చేసిన వెపనరీ, ఇవన్నీ కూడా మనం గనక చూస్తే మనలో క్యూరియాసిటీని కలిగించేలా ఉంటాయి. చాణక్యుడు ఎలా అయితే చాలా విషయాల్లో నిష్ణాతుడో అంత కాకపోయినా లియోనార్డో కూడా చాలా విషయాల్లో ప్రావీణ్యుడు. Art, science, engineering, human anatomy ఇలా చాలా విషయాల్లో ఈయన ప్రావీణ్యుడు. మనం బాహుబలి సినిమాలో బల్లాలదేవ్ వాడిన వెహికల్ చూసుంటాం. దాని ఒరిజినల్ ఐడియా దావిన్షీదే. బాహుబలి మూవీలో యుద్ధంలో వాడే ఈ పెద్ద పెద్ద రాళ్ళు విసిరే మెషిన్, ఈ పెద్ద బాణాన్ని లాంచ్ చేసే విల్లు, ఇలా ఎన్నో కూడా లియోనార్డో ఆర్ట్ నుంచి బయటకు వచ్చినవే. అంటే ఎప్పుడో పద్నాలుగు వందల ఎనభైలో గీసిన లియోనార్డో ఐడియాస్ ఇప్పటికీ రాజమౌళి లాంటి వాళ్ళని ఇంకా ఇన్స్పైర్ చేస్తుంది. అమేజింగ్ కదా. పెద్ద పెద్ద సక్సెస్ఫుల్ పీపుల్కి లియోనార్డో ఎలాగైతే ఇన్స్పైర్ చేశాడో అలాగే సేమ్ ఆయన ఆలోచించే విధానం మనం గనక అర్థం చేసుకుంటే మనల్ని కూడా లియోనార్డో చాలా వరకు ఇన్స్పైర్ చేస్తాడు. అండ్ మీరు అనుకోవచ్చు లియోనార్డో ఏదో బ్రిలియంట్ స్టూడెంట్ అనో లేకపోతే పుట్టుకతో టాలెంట్ ఉన్న మనిషి అనో, అదంతా నిజం కాదు. లియోనార్డోలో ఉన్న ఒకే ఒక క్వాలిటీ, జీవితాంతం నేర్చుకోవాలి అని అనుకునే క్వాలిటీ ఏదైతే ఉందో అది లియోనార్డోని ప్రత్యేకమైన మనిషిగా నిలబెట్టింది. ఆయనలో ఉన్న బలమైన ఉత్సుకత, క్యూరియాసిటీ లియోనార్డో జీవితాన్ని మార్చింది. అలాగే ఆయనకు తెలిసిన అన్ని విషయాల్ని ఎలా కలిపి ఆలోచించాలి అనే జిజ్ఞాస లియోనార్డోకి చాలా ఎక్కువ. సో my dear friends, ఈరోజు వీడియోలో how to think like Leonardo da Vinci అనే పుస్తకం ద్వారా లియోనార్డో లాగా ఆలోచించడానికి ఉపయోగపడే సెవెన్ ప్రిన్సిపల్స్ని ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, పదండి. ముందుగా the first principle, curiosity. Leonardo da Vinci biography రాసిన జార్జియో వసారి ఆయన ఏమన్నారంటే, లియోనార్డో తన టీచర్స్ని ప్రశ్నలతో విసిగించేసేవాడంట. తన చుట్టూ అంతా కూడా ఒక మిస్టరీ లాగానే లియోనార్డోకి అనిపించేది. ఆ క్యూరియాసిటీ తనలో ఎప్పుడూ కూడా తగ్గలేదు. అండ్ దానివల్లే తనలో ఎప్పుడూ కూడా చదవాలి, చదివి కొత్త విషయాలు తెలుసుకోవాలి అనే ఆలోచన చాలా బలంగా ఉండేది. అండ్ ఆ క్యూరియాసిటీ వల్లే హ్యూమన్ అనాటమీని చాలా డీప్గా స్టడీ చేశాడు. మజిల్స్ ఎలా పనిచేస్తాయి, బోన్ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా తెలుసుకున్నాడు. అండ్ ఇదంతా ఎందుకు తెలుసుకోవాలంటే, ఒక మనిషి బొమ్మ వేయాలంటే ఈ ఇన్ఫర్మేషన్ చాలా ముఖ్యమని లియోనార్డో అనుకున్నాడు.
అండ్ అంతేకాదు, ఇంత క్యూరియాసిటీ ఉంది కాబట్టే గాల్లో ఎగిరే మెషిన్స్ని అలాగే నీటి లోపల వెళ్ళే సబ్మెరైన్స్ని ఆ టైంలోనే లియోనార్డో డిజైన్ చేశాడు. లియోనార్డో పుస్తకాలు, ఆయన రాసిన రఫ్ నోట్స్ ఇవన్నీ కూడా ఇప్పటికీ మ్యూజియంస్లో ఉన్నాయి. అండ్ వాటిని కనుక మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే దాని నిండా క్వశ్చన్స్, ఆయన ఆలోచనలు, ఆయన ఐడియాస్, రకరకాల బొమ్మలు కనబడతాయి. సో ఈ పుస్తకం how to think like లియోనార్డోలో రచయిత ఏమంటారంటే, మనం కూడా లియోనార్డో లాగా క్యూరియాసిటీని పెంచుకోవాలంటే మీకు క్యూరియస్గా అనిపించే ప్రశ్నల్ని రాసుకోండి. ఇక్కడ పాయింట్, ఆ ప్రశ్నలు ఏదైనా అవ్వచ్చు, ఫిలాసఫీ గురించి అవ్వచ్చు, డివోషన్ గురించి అవ్వచ్చు, మీ సబ్జెక్ట్ గురించి అవ్వచ్చు, ఒక దేశం గురించి, ఒక మనిషి గురించి ఏదైనా అవ్వచ్చు. ఇక్కడ మనం చేయాల్సింది బ్రెయిన్ని ఫ్రీగా వదిలేయాలి, థాట్స్ని రానివ్వాలి. ఉదాహరణకి టైం ఎందుకు ఇలా పనిచేస్తుంది, వాటర్ ఫ్లో ఎందుకు ఇలా అవుతుంది, ఆవులింతలు ఎందుకు వస్తాయి, తిన్నాక నిద్ర ఎందుకు వస్తుంది, ఇలా ఏదైనా అవ్వచ్చు. ఆ ప్రశ్నలన్నీ కూడా రాసుకోండి. ఇలా రాసుకుని మీ లిస్ట్ని కనుక మీరు ఒకసారి అబ్జర్వ్ చేశారనుకోండి, మీ బ్రెయిన్లో ఎన్ని ప్రశ్నలు ఉన్నాయో మీకు అర్థమవుతుంది. అలాగే కొన్ని ఐడియాస్ మీద మీ బ్రెయిన్ ఎక్కువగా ఆలోచిస్తుందనే విషయం మీరు అర్థం చేసుకోవచ్చు. అండ్ దాన్ని మీ ఏరియాస్ ఆఫ్ ఇంట్రెస్ట్ అని మీరు తెలుసుకోవచ్చు. గుర్తుంచుకోండి, the key to solving a problem isn't in finding the right answer but in asking the right question. మన సివిలైజేషన్ ఇలా ఇవాల్వ్ అవడానికి మెయిన్ రీజన్ మనోళ్ళు సరైన ప్రశ్నలు అడిగారు. ఒకప్పుడు అందరూ నదీ జలాలు ఎక్కడ ఉన్నాయో అక్కడికి ఎలా వెళ్ళాలి అని అనుకునేవారు, అక్కడికి వెళ్ళేవారు. అప్పుడు వాళ్ళు ఆలోచించేది ఏంటంటే నది దగ్గరికి ఎలా వెళ్ళాలి అని. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత నదీ జలాల దగ్గరికి మనం ఎలా వెళ్ళాలి అనే ప్రశ్నని రీఫ్రేమ్ చేసి ఆ నదీ జలాల్ని మన దగ్గరికి ఎలా తెచ్చుకోవాలి అని ఆలోచించారు. దానితో ఇంజనీరింగ్ అద్భుతాలు జరిగాయి. ఎక్కడో హిమాలయాల్లో కరిగిన మంచు నుంచి వచ్చిన నీరు ఇప్పుడు డబ్బు పెడితే నీ చేతిలో కూడా వస్తుంది. ఒక బుక్ తీసుకోండి, మీ మైండ్కి నచ్చిన ప్రశ్నలు అన్నీ రాయండి, వాటిని రివ్యూ చేయండి, మీ ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ ఏంటో అర్థం చేసుకోండి, ఆ ప్రశ్నల్ని రీఫ్రేమ్ చేసి చూడండి, సొల్యూషన్ మీకు దొరుకుతుంది. Second principle, demonstration. Leonardo ఇటలీలోని ఫ్లోరెన్స్లో ఉండేవాడు. అక్కడ ఆండ్రియా డెల్ వెరోషియో అనే ఒక పెయింటర్, అలాగే బొమ్మలు చెక్కే స్కల్ప్టర్ స్టూడియోలో పనిచేసేవాడు. దానివల్ల లియోనార్డో ప్రతిరోజు ఏదో ఒక విషయం, ఏదో ఒక కొత్త ఎక్స్పీరియన్స్ నేర్చుకునేవాడు. ఆ స్టూడియోలో ఏం ఐడియా వచ్చినా ఎలా చేయాలి అనే ఆలోచన కంటే కూడా ముందు చేసేయడం మీద వాళ్ళు దృష్టి పెట్టేవారు. ఎన్నో బొమ్మలు గీసేవాళ్ళు, చెక్కిన బొమ్మలు నచ్చకపోతే విసిరేసేవారు. దీనితో లియోనార్డో తెలుసుకున్నాడు, ఏం తెలిసినా తెలుసుకోవాలి అని అనుకున్నా డెమాన్స్ట్రేట్ చేయాలి, అంటే ప్రాక్టికల్గా చేయాలి. అలాగే ఈ దారిలో ఎన్నోసార్లు ఫెయిల్యూర్స్ కూడా చూశాడు లియోనార్డో. అందుకే ఏమనుకునేవాడంటే, ఇన్నోవేషన్, ఏదైనా కొత్త ఆవిష్కరణ జరగాలి అంటే తప్పులు జరగాల్సిందే అని.
కానీ తప్పులు జరిగినప్పుడు, ఫెయిల్ అయినప్పుడు మనలో చాలా వరకు డౌట్స్ వస్తాయి. మన వల్ల అసలు అవుతుందా, మనం చేయగలమా అని. సేమ్ ఇలాగే లియోనార్డో కూడా అనుకునేవాడు. కానీ దాన్ని ఎదుర్కోవడానికి తన పుస్తకంలో ఎఫర్మేషన్స్ కూడా రాసుకునేవాడు. ఉదాహరణకి ఆయన నోట్బుక్లో మనకి కనిపించిన కొన్ని ఎఫర్మేషన్స్ ఏంటంటే, obstacle do not bend me, I shall continue. ఇలాంటి ఎఫర్మేషన్స్ ఇప్పుడు మనం ఆలోచించాలి. మనం కూడా ఒక కొత్త విషయం చేస్తున్నప్పుడు, ఒక కొత్త పని చేస్తున్నప్పుడు, మనకి తెలియని ఫీల్డ్లోకి వెళ్తున్నప్పుడు తప్పులు జరుగుతాయి. అది సాధారణం అని మనం తెలుసుకోవాలి. ఫెయిల్ అయితే మన మీద మనకి అనుమానాలు వస్తాయి, అదంతా సర్వసాధారణం. కానీ ఆ సమయంలో దాన్ని ఎదుర్కోవడానికి మీకు ఉపయోగపడే ఎఫర్మేషన్స్ని మీరు ఇప్పుడే రాసుకోండి. నాకు పర్సనల్గా నచ్చే ఎఫర్మేషన్ ఏంటంటే, నాకు ప్రొడక్టివ్గా ఉండడం ఆనందాన్ని ఇస్తుంది. ఈ ఎఫర్మేషన్ నాకు పర్సనల్గా చాలా ఇష్టం. ఇదే ఎందుకంటే ఒక టైంలో మన ఛానల్లో వీడియోస్ చేసి చేసి ఒక టైప్ ఆఫ్ బర్న్అవుట్ ఫీలింగ్ వచ్చేసింది. కానీ ఆ ఆలోచనలో కూరుకుపోకుండా ఉండడానికి, నా పనిలో ఇంకా ఫన్ నేను పెంచుకోవడానికి నా కోసం నేను రాసుకున్న ఎఫర్మేషన్ ఇది. ఇలా మీ ఎఫర్మేషన్ ఏంటి నాకు కింద కామెంట్స్లో తెలియజేయండి. అండ్ అలా ఎఫర్మేషన్ ఏమీ లేదనుకుంటే ఆలోచించండి, రాసుకోండి. Third principle, sensation. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తుంది లియోనార్డో గీసిన ఆర్ట్ the last supper. ఈ ఆర్ట్ ప్రపంచవ్యాప్తంగా చాలా ఫేమస్. దీనిలోని డీటెయిల్స్ చూస్తే చాలామందికి మైండ్ పోయింది. ఆ టైంలోనే లైట్ అండ్ షాడోస్ లాంటి చిన్న చిన్న డీటెయిల్స్ని అర్థం చేసుకుని లియోనార్డో ఈ బొమ్మ గీశాడు. సో లియోనార్డోకి బలమైన విజిబుల్ సెన్స్ ఉంది. అంతేకాదు, లియోనార్డో ఒక మంచి మ్యూజిషియన్ కూడా, ఒక మంచి ఫుడీ. రుచికరమైన ఆహారాన్ని వెతికి వెతికి వండించుకుని తినేవాడు. తన ఇంట్లో కూడా వాడే ఫ్యాబ్రిక్స్, కర్టెన్స్, కూర్చునే చైర్ మెటీరియల్ వీటన్నిటిలోనూ డీటెయిల్డ్గా ఆలోచించేవాడు. లియోనార్డోకి సెన్సెస్ అంటే ఇంద్రియాలు అందరికీలాగా కేవలం తనని తాను కాపాడుకోవడానికి పనిచేసేవి మాత్రమే కాదు, ఈ సెన్సెస్తోనే తన లైఫ్లో ఎన్నో విషయాలు నేర్చుకున్నాడు. తన ఎక్స్పీరియన్స్ని ఒక మరుపురాని జ్ఞాపకంగా మార్చుకున్నాడు. అలాగే మనం కూడా ఉన్న సెన్సెస్ని వాడుకోవాలి, వాటిని యాక్టివేట్ చేస్తూ ఉండాలి. ఒక పెయింటింగ్ ఎగ్జిబిషన్కి వెళ్ళండి, అక్కడ మీకు నచ్చిన ఒక పెయింట్ని చూడండి, దానిలోని చిన్న చిన్న డీటెయిల్స్ని అబ్జర్వ్ చేయండి. లేదు ఈ పెయింటింగ్ ఎగ్జిబిషన్లు ఇవన్నీ మన వల్ల కాదు అనుకుంటే కళ్ళు మూసుకుని పాజిటివ్ విజువలైజేషన్ ప్రాక్టీస్ చేయండి. మీరు అనుకున్నది సాధిస్తున్నట్టు చిన్న చిన్న డీటెయిల్స్ కూడా ఆలోచించండి. మీరు పెద్ద ఆఫీస్లో ఉన్నట్టు, మంచి సూట్ వేసుకున్నట్టు, అలా డీటెయిల్స్ వరకు మీరు విజువలైజ్ చేసుకోండి. అలాగే మీ చుట్టూతో ఉన్న నాయిసెస్ని, ఆ సౌండ్స్ని అబ్జర్వ్ చేయండి. ఎన్ని లేయర్స్ ఆఫ్ సౌండ్స్ మీకు వినిపిస్తున్నాయో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఫ్యాన్ సౌండ్ ఎలా ఉంది, కంప్యూటర్ నుంచి ఎలాంటి సౌండ్స్ వస్తున్నాయి, పక్కింటి నుంచి ఎలాంటి సౌండ్స్ వస్తున్నాయి, ఇలా అన్నిటిని అబ్జర్వ్ చేయండి. అలాగే స్మెల్ అంటే వాసన, మీ చుట్టూతో ఎలాంటి స్మెల్ ఉంది, ఒక మంచి అరోమా ఎక్కడి నుంచి వస్తుంది, ఒక బ్యాడ్ స్మెల్ ఎక్కడి నుంచి వస్తుంది చూడండి. నెక్స్ట్ టేస్ట్ అంటే రుచి.
ఇది ఎలాగో మనం చేస్తాం, రకరకాల రుచులు చూస్తాం. ఈ రుచులు ఎలా చూడాలో నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ చివరిగా టచ్. కళ్ళు మూసుకుని మీ చుట్టూతా ఉన్న వస్తువుల్ని టచ్ చేసి చూడండి. ఒక పార్క్లో ఉంటే కళ్ళు మూసుకుని ఒక చెట్టుని తాకి చూడండి. దీనితో మీ సెన్సెస్ స్ట్రాంగ్గా పనిచేస్తాయి అండ్ మీలోని క్రియేటివిటీ చాలా బలంగా పెరుగుతుంది. Next fourth principle sfumato. Sfumato అంటే gone up in smoke. Mona Lisa ఆర్ట్లో చాలా డీటెయిల్స్ ఉన్నాయి. చాలామంది మోనాలిసా కనుబొమ్మలను చూస్తారు, ఆమె నవ్వుతున్న విధానాన్ని చూస్తారు, లేదా అసలు ఎవరు ఈవిడ అనే ఆలోచనలోకి వెళ్ళిపోతారు. కానీ మోనాలిసా ఆర్ట్లో మోనాలిసా బార్డర్ని కనుక మీరు చూస్తే అది బ్యాక్గ్రౌండ్తో కొంచెం బ్లర్ అయిన ఎఫెక్ట్ మీకు కనిపిస్తుంది. ఈ కాలంలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియోలో కూడా నా వెనుకంతా బ్లర్గా ఉంది. ఇది ఈ బ్లర్ చేస్తే ఒక సినిమాటిక్ ఎఫెక్ట్ వస్తుంది. అండ్ ఆ టైంలో మోనాలిసా వెనుకున్న బ్లర్నెస్ని, ఆ స్మోక్ ఎఫెక్ట్ని, ఇదంతా కూడా మన చూపు మోనాలిసా మీద మాత్రమే ఉండేలా చేసింది. దీన్నే సుమాటో అంటారు. అండ్ ఇదంతా ఎందుకు ముఖ్యం అంటే లియోనార్డో నమ్మేవాడు ఒక ఆర్ట్లో బ్యూటీతో పాటు అగ్లీనెస్ కూడా ఉంటుంది. ఆ పారాడాక్స్ మనుషులకి బాగా నచ్చుతుంది అని అనుకునేవాడు. అండ్ దీనికి కారణం లియోనార్డోకి తను పెయింట్ చేస్తున్నప్పుడు ఎక్కువగా డౌట్స్ వచ్చేవి. అందుకే లియోనార్డో ఏమంటారంటే the painter who has no doubts will achieve little. ఏ పెయింటర్కి అయితే అసలు డౌట్స్ ఉండవో వాడు పెద్దగా అచీవ్ చేయలేడు. అలాగే మన లైఫ్లో కూడా ఈ సందిగ్ధత ఉంటుంది, చాలా డౌట్స్ వస్తాయి. అండ్ ఆ డౌట్స్ రావడం మంచిదే. డౌట్స్ ఉంటేనే క్లారిటీ వైపు మనం వెళ్తాం. నాకు అన్నీ తెలుసు, నేను చేస్తుందే కరెక్ట్ అని అనుకుంటే మనకి క్లారిటీ రాకపోయినా వచ్చేసింది అనుకుంటాం. ఈ అపోహలో ఉండటం వల్ల మనం సరిగ్గా పనులు చేయలేం. సో మీ లైఫ్లో ఉన్న టెన్షన్స్ని ఒకసారి ఆలోచించండి. లైఫ్లో ఒక్కరోజు ఆనందంగా ఉంటాం, మళ్ళీ వెంటనే ఏదో బాధ వస్తూ ఉంటుంది. సక్సెస్ అయినా కూడా ఇంకా ఏదో సాధించాలనే ఫీలింగ్ ఉంటుంది. ఫ్రెండ్స్తో కలిసి ఉన్నా కూడా మళ్ళీ ఒంటరిగా ఉండాలి అనే ఫీలింగ్ వస్తుంది. ఇవన్నీ కూడా క్రియేటివ్ జీనియస్కు ఉండే లక్షణాలు. సో కంగారు పడకండి. లియోనార్డో the last supper గీసేటప్పుడు చాలామంది క్రిటిసైజ్ చేశారు, ఫాస్ట్గా గీయడం లేదు, చాలా స్లోగా గీస్తున్నాడు అని. అప్పుడు లియోనార్డో ఏమన్నాడంటే, the greatest geniuses sometimes accomplish more when they work less. కొన్నిసార్లు అనుకున్న పని అవ్వదు, ఆ టైంలో పేషెన్స్తో పని చేయాలి, ఆ పని మీద మాత్రమే ఫోకస్ పెట్టి పని చేయాలి. సో గుర్తుంచుకోండి. Fifth principle art and science. పంతొమ్మిది వందల అరవైలో రోజర్ స్పెర్రీ అనే ఒక నోబెల్ అవార్డు గ్రహీత బ్రెయిన్ హెమిస్ఫియర్స్ మీద చేసిన ఒక రీసెర్చ్లో ఏం చెప్పాడంటే, మనిషి లెఫ్ట్ బ్రెయిన్ లాజిక్ అండ్ అనాలిసిస్కి ఉపయోగపడుతుంది అండ్ రైట్ బ్రెయిన్ క్రియేటివిటీ ఇమాజినేషన్కి ఉపయోగపడుతుంది. అండ్ ఈ రెండింటిని ఎఫెక్టివ్గా బ్యాలెన్స్ చేసింది లియోనార్డో డావిన్చి. ఎలా అంటారా? తాను గీసిన ప్రతి ఆర్ట్లో, తాను తయారు చేసిన ఆవిష్కరణలో ఆర్ట్ అండ్ సైన్స్ ఈ రెండు ఉండేలా చూసుకున్నాడు. తాను గీసే ఆర్ట్లో సైన్స్ ఉండేలా చూసుకున్నాడు, అంటే ప్రాక్టికల్గా ఉండేలాగా అది ఉపయోగపడే విధానంలో చూసుకున్నాడు. ఎలా అంటారా? ఒకసారి ఈ ఆర్ట్ చూడండి.
ఇందులోని స్కెచెస్ నార్మల్ పెయింటర్ గీలేడు. హ్యూమన్ ఎనాటమీని చదివిన డాక్టర్ మాత్రమే ఈ ఆర్ట్ని అర్థం చేసుకోగలడు. అలాగే తాను తయారు చేసిన వెపన్స్ కానీ ఆవిష్కరణలు ఏదైనా కానీ అందులో ఒక ఆర్టిస్టిక్ టచ్ కూడా ఉంటుంది. అలాగే మనం కూడా మన రైట్ అండ్ లెఫ్ట్ బ్రెయిన్ రెండు యాక్టివ్గా ఉండేలా చూసుకోవాలి. దానికి ఈ పుస్తకంలో చెప్తున్న ఒక టెక్నిక్ మైండ్ మ్యాపింగ్. మీరేం చేయాలంటే ఒక పేజ్ తీసుకోండి, మధ్యలో మీ గోల్ని రాయండి. ఇప్పుడు దానికి బ్రాంచెస్ గీసి ఆ గోల్ని అచీవ్ చేసే యాక్షన్స్ ఏంటి, స్టెప్స్ ఏంటి అన్నీ కూడా రాయండి. అప్పుడు ఒక మైండ్ మ్యాప్ తయారవుతుంది. మీ సక్సెస్కి బ్లూ ప్రింట్లా ఈ మైండ్ మ్యాప్ పనిచేస్తుంది. Sixth principle corporeality. Leonardo బ్రిలియన్స్కి కారణం కూర్చుని పని చేయడం మాత్రమే కాదు, తాను మైండ్ని యాక్టివ్గా ఉంచుకోవడానికి ఎక్సర్సైజ్ చేసేవాడు. లియోనార్డో ఒక మంచి అథ్లెట్ కూడా, హార్స్ రైడింగ్ కూడా చేసేవాడు. ఇలా తన ఫిట్నెస్తో కూడా లియోనార్డో తన బ్రెయిన్ని షార్ప్గా ఉంచుకునేవాడు. సో మన వర్క్లో మనం స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేయడం, వాకింగ్ లాంటి చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయడం, ఒకే చోట కూర్చుని పని చేస్తే స్ట్రెచ్చింగ్ చేయడం, ఇవన్నీ చేయాలి. బేసిక్గా పాయింట్ ఏంటంటే ఒక ఫిట్నెస్ రొటీన్ని మనం డెవలప్ చేసుకుంటే దానివల్ల మన బ్రెయిన్కి కూడా మంచిది. సో ఒక ఫిట్నెస్ రొటీన్ తయారు చేసుకోండి, దానికి స్టిక్ అయి పనిచేయండి. అలాగే సెవెంత్ ప్రిన్సిపల్ కనెక్షన్. లియోనార్డోని ఎంతమంది పొగిడేవారో అలాగే అంతేమంది తిట్టేవారు కూడా. ఎందుకంటే లియోనార్డో బుక్ ఓపెన్ చేస్తే ఎవరికేం అర్థమయ్యేది కాదు. ఎనాటమీ నుంచి ఇంజనీరింగ్కి వెళ్ళిపోయేవాడు. ఆకాశంలో ఎగిరే విమానాల నుంచి నీటి లోపల వెళ్ళే సబ్మెరైన్స్ గురించి వెంటనే రాసేసేవాడు. అసలు ఇంత కన్ఫ్యూజింగ్ ఏంట్రా బాబు వీడని అందరూ అనుకునేవారు. లియోనార్డో వీటి మధ్యలో ఉండే కనెక్షన్స్ గురించి ఆలోచించేవాడు. అండ్ ఈ కనెక్షన్స్ వల్లే ఆయనకి కొన్ని గ్రౌండ్ బ్రేకింగ్ ఐడియాస్ కూడా వచ్చాయి. ఆయన దృష్టిలో ప్రతి విషయం ఇంకొక విషయంతో కనెక్ట్ అయ్యి ఉంటుంది. అలాగే మనం కూడా చేసే పనుల్లో ఈ కనెక్టివిటీని ఆలోచిస్తే మనకి వచ్చే ఐడియాస్ బ్రిలియంట్గా ఉంటాయి. ఇండియాలో ఉన్న ట్రైన్ సిస్టమ్కి మన శరీరంలో ఉన్న నర్వ్ సిస్టమ్కి ఒక కనెక్షన్ ఉంటుంది. ఆకాశంలో ఎగిరే పక్షికి మనం ఎగురు వేసే ఈ డ్రోన్కి ఒక కనెక్షన్ ఉంటుంది. మనం ఎక్కడో చదివిన విషయానికి ఇప్పుడు లైఫ్లో జరుగుతున్న విషయానికి ఒక కనెక్షన్ ఉంటుంది. ఇలా ఆలోచిస్తే డావిన్సీ లాగా మనం కూడా క్రియేటివ్ జీనియస్ లాగా ఆలోచించగలం. రకరకాల విషయాల మధ్య ఉండే కనెక్షన్స్ గురించి ఆలోచిస్తే కొన్ని బౌండరీస్ని అధిగమించి కొన్ని కొత్త కొత్త ఆలోచనల్ని మనం ఆలోచించవచ్చు. సో ఈ సెవెన్ ప్రిన్సిపల్స్లోని ఎక్సర్సైజెస్లో ఏం ఎక్సర్సైజ్ చేస్తే బాగుంటుందో, ఏదైతే మీకు సూట్ అవుతుందో దాన్ని నాకు కామెంట్స్లో తెలియజేయండి. అండ్ వీడియో ముగించే ముందు ఒకసారి రివైజ్ చేసి వీడియోని ముగించేద్దాం. ముందుగా క్యూరియాసిటీ. మీ మైండ్లో వచ్చిన ప్రతి డౌట్ని రాయండి, ఆ డౌట్స్ని అనలైజ్ చేయండి, మీ ఏరియాస్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏంటో అర్థం చేసుకోండి అండ్ ఆ డౌట్స్ని రీఫ్రేమ్ చేసి ఆలోచించండి, ఆన్సర్స్ దొరుకుతాయి. Next demonstration. Idea వచ్చింది, దాన్ని వదిలేస్తే లాభం లేదు, ఫెయిల్ అవుతాం, అయితే తప్పు కాదు. ఈ ఆలోచన ఎప్పుడు గుర్తుంచుకోండి. మీకేమైనా ఆలోచన వస్తే దాన్ని ప్రాక్టికల్గా చేసి చూడండి, మీకు అప్పుడు అర్థమవుతుంది. Next principle sensation. మీ పంచ ఇంద్రియాల్ని ట్రైన్ చేయండి, అప్పుడు మీ సెన్సరీ సిస్టమ్ అంతా బాగా పనిచేస్తుంది, క్రియేటివిటీ కూడా బాగా పెరుగుతుంది. నెక్స్ట్ సుమాటో. లైఫ్లో కష్టం ఉంటుంది, అలాగే ఆనందం కూడా ఉంటుంది.
సో దేనికి స్టిక్ అవ్వకండి, మీ పనిలో మీరుండండి, అదే లైఫ్ బ్యూటీ అని తెలుసుకోండి. Next art and science. Me left brain and me right brain రెండూ కలిసి మెలిసి పని చేయాలి అంటే మీ వర్క్లో ఒక ఆర్టిస్టిక్ టచ్ ఉండేలా చూసుకోండి. అలాగే సైంటిఫిక్గా అంటే ప్రాక్టికల్గా ఉండేలా కూడా చూసుకోండి. కార్పారలిటీ, బ్రెయిన్ బాగా పనిచేయాలంటే ఫిట్నెస్ ముఖ్యం. సో ఒక ఫిట్నెస్ రొటీన్ డెవలప్ చేసుకోండి. నెక్స్ట్ కనెక్షన్. మనం చేసే రకరకాల పనుల్లో ఒక వింత కనెక్షన్ ఉంటుంది. ఇది ఎప్పుడు గుర్తుంచుకోండి, ప్రతి విషయానికి ఏదో కనెక్షన్ ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు అనేది నాకు కింద కామెంట్స్లో తెలియజేయండి. Thank you so much for watching our videos. Jai Hind.